మిత్రులారా, Vartalu Vastvalu close encounter with ASR programme అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడుతుంది. అట్లాగే హిందూ ధర్మ పరిరక్షణలో ముమ్మాటికి భాగమైతుంది, ఎవడేమనుకున్నా పర్వాలేదు. అందుకే చెప్తున్నా, సూడో సెక్యులర్లు, సూడో మానవతావాదులు, సూడో మేధావులు నా వీడియో చూడాల్సిన అవసరం లేదు, చూస్తే మీకే ఇబ్బంది. అందుకే చెప్తున్నా మిత్రులారా, ఇప్పటికైనా హిందువులారా సోయికిరార్రి. ఎప్పుడో 14వ శతాబ్దంలో మొదలైన యుద్ధాలు ఇంకా కొనసాగుతుంటే మీ కళ్ళకు కనిపించాయి. నాడు రాతి యుగంలో ఎక్కడో హిందువుల మీద అత్యాచారాలు చేసిర్రు, హిందూ దేశం మీద దాడులు చేసిర్రు, హిందువులను ముస్లింలుగా మార్చిర్రు అని మీ పాఠ్య పుస్తకాలు చెప్పకపోవచ్చు. కానీ నువ్వు నేను బతుకున్నప్పుడే 1990 జనవరి 19 నాడు మసీదుల నుంచి మంచి ప్రవచనాలు వినాల్సినటువంటి స్పీకర్ల నుండి నువ్వు నీ కొడుకు నీ అయ్యా ఇక్కడి నుంచి పారిపోండి, కాశ్మీర్ నుంచి పారిపోండి, నీ పెళ్ళం నీ కూతురు నీ అవ్వను వదిలిపెట్టిపోరే, మేము అనుభవిస్తాం, నీ ఆస్తులను చెరబడతామని పండిట్లను మసీదుల నుంచి స్పీకర్ల నుంచి హెచ్చరిస్తే లక్షలాది మంది పండిట్లు ఎటువేరో ఇప్పటికీ తెలియదు. సెక్యులర్ దేశంలో, హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో కాశ్మీర్లో హిందువులు ఆ కాంతి రేఖకు దూరమై వేరే రాష్ట్రాలలో శరణార్థులు లేక బిచ్చగాళ్ళ లేకపోయిర్రు. ఇప్పటికైనా సోయికి రండి. నిన్నగాక మొన్న తమిళనాడులో 2500 మంది ఉన్న ఒక గ్రామంలో 500 ఉన్న హిందువులు అన్నదానం చేస్తే ఇక్కడ చేయనికి వీల్లేదని పంపిస్తే కోర్టు కూడా ఆ హిందువులకి 500 మంది హిందువులకు న్యాయం చేయలే. ఒక్కసారి ఈ దేశం ఎటు పోతుందో ఆలోచన చెయ్యండి. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, నేను హేట్ స్పీచ్ ఇస్తలేను. ఈ దేశంలో మెజారిటీగా ఉన్న దేశంలో హిందువులకు జరుగుతున్న కుట్రలు, హిందువుల మీద జరుగుతున్న దాడుల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ప్రపంచంలో ఎక్కడైనా తక్కువ శాతం ఉన్న మైనారిటీలు వాళ్ళ మత మార్పిడి మీద మా మీద దాడులు చేయొద్దని రిక్వెస్ట్లు చేస్తుంటారు. కానీ విచిత్రమేందో తెలియదు, నా భారతదేశంలో 80% ఉన్నటువంటి హిందువులు ఈ దేశానికి అర్జీలు పెట్టుకుంటారు, మత మార్పిడి జరుగుతున్నాయి, జరగకుండా ఏదైనా చట్టం తేర్రి అని. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో లవ్ జిహాద్ ఎందుకు వచ్చింది? మొన్నటి వరకు వక్ఫ్ ద్వారా హిందువుల భూముల్ని ఎట్లా కొల్లగొట్టిర్రు, హిందువుల గుళ్ళను కూడా ఎట్లా మాయని చెప్పిర్రు, మీరు చూశారు. గందుకే మిత్రులారా, ఇక్కడ శాంతి కాముకులు అని చెప్పేసి హిందువుల అమ్మాయిల్ని, హిందువుల భూముల్ని, హిందువుల గుళ్ళను, అమ్మాయిల్ని చెరబడుతూ భూములను కబ్జా చేస్తూ గుళ్ళను పగలగొడుతున్నా కూడా నేను హిందువుని అని గర్వంగా చెప్పుకొని ఇంట్లో వండే వాళ్ళకి ఈ వీడియో కనువిప్పు కావాలని కోరుకుంటున్నా, కనువిప్పు కావాలని కోరుకుంటున్నా మిత్రులారా. ఎందుకంటే ఈ దేశంలో కమ్యూనిస్టులు ఎక్కువ రోజులు ఏం చదవాలో చెప్పిరు కదా, కాంగ్రెస్ పార్టీ హిందువులకు సోయి లేకుండా చేసింది కదా, హిందువులను సంపుతున్న వాళ్ళతో కరచలనం చేసి కౌగులించుకున్నది కాశ్మీర్లో. అర్థం చేసుకోమని చెప్తున్న హిందువులని. హిందువులకు ఇంకో దేశం లేదు భారతదేశం తప్ప. ఈ దేశం కూడా కొన్ని సంవత్సరాల్లో ఇస్లాం దేశంగా మారితే మీరు ఎక్కడికి పోతారా అని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నా, ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నా. కాశ్మీర్లో పండిట్లకు జరిగినటువంటి దుర్భర పరిస్థితి 15-20 ఏళ్ళ తర్వాత నీ ఊర్లో జరగకుండా చూసుకోమని చెప్తున్నా. సారీ టు సే, వాస్తవాలు తెలవాలి, వాస్తవాలు తెలవాలి. ఈ దేశంలో బయట శత్రువులే కాదు దేశానికి, ఈ దేశం లోపల శత్రువులు ఉన్నారు. పాకిస్తాన్ అనేది బయట దేశం అనుకోవచ్చు, ఆ పాకినా కొడుకుల మైండ్ సెట్ ఈ దేశంలో ఉంది. చదువుకోనోళ్ళు కాదు మిత్రులారా, నెలకి 5 లక్షల రూపాయలు జీతం తీసుకునే డాక్టర్లు, సంవత్సరానికి 25 లక్షల రూపాయలు తీసుకునే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈ దేశంలో ఉన్న హిందువుల అమ్మాయిల మీద, హిందువుల గుళ్ళల మీద, హిందువులు ఉండే జాగలల్లో, వాటర్ ట్యాంకులలో కల్పనకి ఒక బయో వెపన్ తయారు చేస్తుర్రా వారి. ఇంకా సోయి తెచ్చుకోమని అడుగుతున్నా. నేను అందరు ముస్లింలు అంటలేను, కానీ టెర్రరిస్టులు అంతా ముస్లింలే అవుతుర్రు అని అంటున్నా, లేదంటే ముస్లిం ప్రభావిత వ్యక్తులే అంటున్నా. ఒక్కసారి సోయికి రమ్మని చెప్తున్నా, ఒక్కసారి సోయికి రమ్మని చెప్తున్నా. కొంతమంది రేపంచి నన్ను మతోన్మాదులు అనొచ్చు, పర్వాలేదు. వందల సంవత్సరాలుగా హిందూ ధర్మం మీద, హిందువుల మీద కుట్రలు చేస్తూ, అమ్మాయిల్ని చెరబడుతూ, సామూహిక అత్యాచారాలు చేస్తూ, హిందువుల భూముల్ని గుంజుకుంటుంటే మౌనంగా చూస్తున్న ప్రతి ఒక్కడు మతోన్మాదే కావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సూడో సెక్యులర్లు ఉన్నారు, సూడో మానవతావాదులు ఉన్నారు, సూడో మేధావులు ఉన్నారు. పాలస్తీన్లో జరిగే హత్యలు కనిపిస్తాయి, నా దేశంలో జరుగుతున్న దాడులు వీళ్ళకి కనిపించాయి. భారతదేశం చైనాతో యుద్ధం చేస్తే చైనాకు అనుకూలంగా ర్యాలీలు చేసే దరిద్రులు కమ్యూనిస్టులుగా ఉన్న దేశం నాది. చైనాలో ఇలా మత సామరస్యం గురించి మాట్లాడేటోళ్ళు, చైనాకు సంబంధించిన పార్టీ వాళ్ళు ఆడ మాట్లాడగలరా అంటున్నా.
అండర్ గ్రౌండ్ చర్చీలు, హోమ్ చర్చీలని ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తారో తెలుసుకొని ఇక్కడ మాట్లాడమని చెప్తున్నా. ప్రపంచంలో ఎక్కడైనా సరే మైనార్టీలు భయపడతారు, కానీ ఇక్కడ మెజారిటీలు భయపడతారు. Why? Because only Congress party. ఈ దేశాన్ని ఎక్కువ రోజులు పాలించిన కాంగ్రెస్ పార్టీ పుణ్యాన. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో బొట్టు పెట్టుకొని కండవ కప్పుకొని వచ్చిన వాళ్ళని చూస్తే జాలేస్తుంది. నా జాతిని, నా హిందువులని సర్వనాశనం చేసడం కోసం వాడు ఇంకా కండవ కప్పుకొని తిరుగుతుండే అని బాధ అవుతుంది. మిత్రులారా, చాలా చెప్పబుద్ధి అవుతుంది, కానీ ఇది సమయం కాదు. మిత్రులారా, ఇకపోతే ఈరోజు వార్తలు వాస్తవాలు చెప్పొద్దు అనుకున్నా, కాకపోతే గీమె వీడియో చూసినాక చెప్పబుద్ధి అవుతుంది. ఒకసారి వినుర్రి.
నా ఒక సజెషన్ ఏంటంటే, ఎట్లయితే ఆంధ్రాలో బీఆర్ఎస్ పార్టీ భవనాన్ని ఓయోకి కిరాయిలకు ఇచ్చిండ్రో అట్లనే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ భవనాన్ని ఓయో రూమ్ కి కిరాయిలకు ఇచ్చి.
విన్నారు కదా మిత్రులారా, గీ తొక్క తెలంగాణ భవన్ ఉద్దేశించి ఓయో రూమ్లకి ఏమంటుంది? మరి ఆ ఓయో రూమ్లో నువ్వేమన్నా దందాలు చేస్తావా? దందాలు ఏమన్నా చేస్తావా? పక్క పంటి పైసలు వసూలు చేస్తావా? అడగరాదా మాకు? నీకే సూచన చేస్తుందా మాకు? ఇయ్యరాదా? తెలంగాణ భవన్ అంటే ఏమనుకున్నావు? భారతీయ జనతా పార్టీ మా చిన్నమ్మ సుష్మా స్వరాజ్ని బోనమెత్తేలా చేసింది గా తెలంగాణ భవన్. తల్లి లాంటి సోనియా గాంధీతో జై తెలంగాణ అనిపించింది గా తెలంగాణ భవన్. సమైక్యవాదులైనటువంటి చంద్రబాబు నాయుడుతో రాజశేఖర రెడ్డి తోటి జై తెలంగాణ అనిపించింది, వాళ్ళ మెడలో కండువ ఏపించింది గా తెలంగాణ భవన్, ఇంక్లూడింగ్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా. తెలంగాణ భవన్ అంటే ఆషామాషి అనుకుంటున్నావా? మజాక్ అనుకుంటున్నావా? ఏది పడితే అది అరుస్తా ఆడపిల్ల అంటే ఊకుంటా అనుకుంటున్నావా? ఎంతో మంది కష్టం అది, రాష్ట్ర ఏర్పాటుకు పునాది అది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తలపెట్టిన, Harish Rao నిలబెట్టిన భవనం అది. ఈ రాష్ట్రానికి ఈ రోజు కూడా హైడ్రా ఇల్లు కూలిస్తే ఆడికే పోతారు, ఇంకా ఎవరికి ఏ సమస్య వచ్చినా తెలంగాణ భవన్కే పోతారు. అది ఈరోజు జనతా గ్యారేజ్ అయింది. చాలాసార్లు పిచ్చి పిచ్చి వాగుడు వాగుతుంటే చూస్తుంటా, కానీ ఆడపిల్లవని వదిలేస్తుంటే కష్ట ఇబ్బంది అవుతుంది. మిత్రులారా, ఇంకా చాలా చెప్పేటి ఉన్నాయి. jubilee hills లో నవీన్ గెలుపు, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం. అప్పటిదాకా గట్టి పోటీ ఇచ్చిన బీఆర్ఎస్, గట్టి పోటీ కాదు, తెలంగాణకు కష్టం వచ్చిన ప్రతిసారి నిలబడేది గులాబీ జెండానే. నిన్న Ktr స్పీచ్ విన్నాక, నేను jubilee hills లో ఎక్కువ తిరగలేదు, నిన్న Ktr స్పీచ్ విన్నాక నిజంగా నిజంగా చాలా గొప్పగా అనిపించింది. ఎంత హుందాగా మాట్లాడాడు. వాస్తవంగా ఏమంటారు మిత్రులారా, jubilee hills లో నవీన్ గెలుపు, ఏం గెలుపు అది? అదో గెలుపా? ఒక ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ఒక నియోజకవర్గంలో ఒకసారి ప్రచారం చేస్తే ఎక్కువ, మూల మూలలు తిరిగిన ముఖ్యమంత్రి ఒకవైపు, రాష్ట్రం తిరగాల్సిన మంత్రులు అక్కడే బిసారేసి రాత్రిపూట పండుకున్న మంత్రుల తీరు ఇంకో దిక్కు, BJP back support, Janasamithi, Janasena, TDP, CPI, CPM వీళ్ళే కాదు మిత్రులారా, రౌడీలు, గుండాలు, పోలీసోళ్ళు, ఎలక్షన్ కమిషన్లు అందరు కలిసి రిగ్గింగు, ర్యాగింగ్లు, పైసలు విచ్చలవిడిగా పైసలు పంచి గెలిచింది ఎవరి మీద తెలుసా మిత్రులారా? ఒక్క ఆడపిల్ల మీద, భర్త చనిపోయినా ఒక ఆడదాని మీద. నేను బీఆర్ఎస్ పార్టీకి కూడా చెప్తున్నా, తెలంగాణ సమాజము కొట్లాడేటప్పుడు మహిళల్ని వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలనుకోదు, కొట్లాడటానికి ఇవ్వాలనుకుంటారు. అందుకే ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రం కోసం మాట్లాడినటువంటి పీజేఆర్ కొడుక్కి టికెట్ ఇస్తే ఎందుకు ఇంకా ఫైట్ రసవర్తంగా సాగపోవు? పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ బాయ్ నిజపడితే jubilee hills లో ఆ రీసౌండ్ ఎట్లా వచ్చేదో ఒక్కసారి ఆలోచన చేయండి. నాకు తెలిసి jubilee hills లో అది గోల్కొండ కాదు, గొల్లకొండ. గొల్లకొండలో యాదవ్లు ముస్లింలు ఒక దిక్కు ఎప్పుడు ఓటేయలే, ఈసారి వేసారు. ఎందుకంటే naveen yadav ఎంఐఎం మీద పోటీ చేసి 42, దాదాపు 42,000 ఓట్లు 2014లో తెచ్చుకున్నాడు. 2018లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి దాదాపు 19,000 ఓటు బ్యాంకు ఉన్నాడు. అంతకు మించి రౌడీలను అనుచరులుగా ఆత్మీయులుగా కలిగి ఉన్నవాడు. అలాంటి వాడిని ఎదిరించాలంటే పీజేఆర్ ఆయన రక్తం విష్ణు బాయ్ని నిలబెడితే సీన్ ఇంకో లెక్క ఉండునేమో అనిపిస్తుంది. ఎంఐఎం ఓపెన్ గా సపోర్ట్ చేసింది. ఎందుకు సపోర్ట్ చేసింది? బీహార్లోనేమో కాంగ్రెస్ని ఓడగొట్టమని చెప్తుంది, jubilee hills లో కాంగ్రెస్ని గెలిపించమని చెప్తుంది. దీని వెనకాల ఉన్న రీజన్ ఏంది? సింపుల్, ఫాతిమా కాలేజీని కాపాడుకునే ప్రయత్నం. ఇక దీనికి గెలిచినామని పటాకలు సపాటలు. పైగా ఈ పోరాటం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మిత్రులారా? మాగంటి గోపీనాథ్ చచ్చిపోయిన 5వ రోజు నుంచి స్టార్ట్ అయిన రౌడీయిజం నవీన్ గెలిచినాక కూడా ఈవెన్ కనీసం మీడియాలో ఉన్నాం, మీడియా హౌస్లో ఉన్నాం అని చెప్పేసి ఓ ప్రముఖ ఛానల్లో బీజేపీలు కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఎమ్మెల్సీ, వాళ్ళు లీడర్. ఇక్కడే అయిపోలే, హుజరాబాద్లో ఆ ఎమ్మెల్సీకి సంబంధించిన అనుచరులు, అట్లాగే ఆ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్కి సంబంధించిన అనుచరులు ఆల్మోస్ట్ తనుకునే ప్రయత్నం చేశారు. అక్కడ దాకా వాళ్ళ రౌడీజం నడిచింది. మిత్రులారా ఆలోచన చేయండి. ఇంకోటి ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి మీకు చెప్తాను, మీ ముందుకు తీసుకొస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది.
తెలంగాణ ఇరిగేషన్ ఆంధ్రలో గుప్పట్లు. నేను ఇంతకుముందు చెప్పిన, ఈ దేశంలో ఏం జరుగుతుందో నా తెలంగాణలో అదే జరుగుతుంది. ఇలా అధికారంలో ఉన్నవాడు తెలంగాణ ద్రోహి అయితే తెలంగాణకి ఎట్లా న్యాయం చేస్తాడు? తెలంగాణకు ద్రోహమే చేస్తాడు. అధికారంలో ఉన్నది రేవంత్ రెడ్డి ఏమో కానీ నడిపిస్తుంది చంద్రబాబు నాయుడు. ఆంధ్ర ప్రయోజనాల కోసం తెలంగాణ ఇరిగేషన్లో ఆంధ్రోళ్ళు గుప్పెట్లు, సలహాదారు మొదలు డీల వరకు కీలక స్థానాలు ఏపీ అధికారులతోనే భర్తీ. ఎక్కడైనా దేశంలో కనీసం మీ ఇంట్లో మీ అమ్మని తిట్టేటోడు, మీ అయ్యని కొడతా అన్నటోడు తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటారా? పెట్టుకుంటారంటే అర్థమైంది, నువ్వు కొల్లుడైనవే అని కదా. మన ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తుంది కూడా గదే. తెలంగాణ మీద విషం చిమ్మినోళ్ళు, తెలంగాణ నీళ్ళ దోపిడీ చేసి బనకచర్ల కట్టుకోవాలనుకున్న వాళ్ళను తీసుకొచ్చి తెలంగాణ గుండెల మీద పెడితే వాళ్ళు తెలంగాణ గుండెల మీద గుద్దకపోతే ఇంకేం చేస్తారు? మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇంకా నిన్న ఓడిపోయినటువంటి మాగంటి సునీతను చూసినాక బాధ వేస్తుంది. ఏందో తెలుసా మిత్రులారా, మాగంటి సునీత గెలుపు ఎంత సింపుల్గా ఉండాలి తెలుసా? కొంతమంది మహిళావాదులు మాకు 33% రిజర్వేషన్ కావాలంటారు, అందులో సగం ఆకాశంలో సగం అంటారు. కానీ ఆడామెకి టికెట్ ఇస్తే మాత్రం ఒక్కటై గెలిపించాలని ఎవరూ మాట్లాడరు. ఢిల్లీలో ధర్నాలు చేసిన వాళ్ళు కూడా మహిళలు అని కాదు, పార్టీ ఓడిపోవాలని చూస్తారు.